అందరికీ నమస్కారం. నా పేరు Nagaraghavendra Reddy, Janasena party Vijayawada. Deputy CM Pawan Kalyan గారు, ఆయన డిప్యూటీ సీఎంగా మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి విరామం లేకుండా పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, నీటి సరఫరా, అడవులు, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ అధికారులతో సమీక్షా సమావేశాలు జరిపి వాళ్ళకి లక్ష్యాలను ఏర్పాటు చేసి దిశానిర్దేశం చేసి అలాగే ఆ శాఖల రిపోర్టులు తెప్పించుకొని ప్రతి ఒక్క సమస్య మీద ఆయన అడ్రస్ చేస్తూ ఏ విధంగా డెవలప్ చేయాలని అధికారులకు సూచించి అలాగే అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొంటూ ఈరోజు జనవాణి ఏర్పాటు చేసి సామాన్య ప్రజల దగ్గర నుంచి సమస్యలు, వినతి పత్రాలు తీసుకొని సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేస్తూ వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఆయన పనిచేస్తున్నారు. అధికారం ఆర్భాటం కాదు, అధికారం బాధ్యత అని చెప్పి అందరికీ తెలియజేస్తూ అందరికంటే ముందుంటూ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రం కోసం నిలబడి ఆయన పనిచేస్తున్నారు. ఇలాంటి నాయకత్వంలో మేము ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాం సార్. మా జన సైనికులకి మీరు ఆదర్శం. మీరు ఏ విధంగా బాధ్యతగా ఉండారో మేము కూడా అదే బాధ్యతతో ఉంటాం. ప్రధానమంత్రి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారి వల్ల ఇది సాధ్యమని చెప్తుంటే మా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. మా అందరికీ గర్వకారణం. మా అందరం ఆనందంగా ఉండం, మీ వెనకాల మేము నడుస్తామని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ గారి మార్క్ పాలన చూస్తున్నారు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఇంకా కొన్ని మైలురాళ్ళు అధిగమించి ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.